మీరు ఏ అంశం మీదైనా చూడండి, చంద్రబాబు నాయుడు గారి సర్కార్ పైన చెప్పే మాటలకు వాళ్ళ చేతలకు దాదాపు సంబంధం ఉండదు. చాలా విషయాలు అదే పరిస్థితి ఉంటుంది. మీరు లేటెస్ట్గా కీలకమైన అంశాలు చూసుకోండి, రైతులు వాళ్ళ గిట్టుబాటు ధర, పంటలు నష్టపోతున్న విధానం, మాటల్లో ఏమో బ్రహ్మాండంగా ఆదుకుంటాం, అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. చేతుల్లోకి వచ్చేసరికి మాత్రం మా రైతులు కష్టాలు నష్టాలు రోడ్ల మీద పారబోయడం యథావిధిగా జరుగుతుంటుంది. ఎక్కడ ఆదుకుంటారో ఎప్పుడు ఆదుకుంటారో తెలియదు. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్, విద్యార్థుల కష్టాలు నష్టాలు చూడండి, అవి పతాక స్థాయిలో ఉన్నాయి. అప్పులు చేసి ఫీజులు కట్టే వాళ్ళు ఉన్నారు, ఫీజులు కట్టలేక కాలేజీలకు పోయి భయపడే వాళ్ళు ఉన్నారు, వెళ్ళాలి అంటే పరీక్షలు రాయని వాళ్ళు కూడా ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులే ఇవ్వట్లేదు, డబ్బులే ఇవ్వట్లేదు. కానీ పైన మాత్రం అదిగో ఇచ్చేసాం, జీవో రిలీజ్ చేసాం, ఇంత డబ్బులు ఇచ్చేసాం, పిల్లల్ని ఎవరు ఫీజు అడగండి, పైన మాటలేమో అట్లుంటాయి, క్షేత్రస్థాయిలో ఏమో ఈ కష్టాలు ఇట్లున్నాయి. ఏంటిదంతా? అయితే దీని మీద ఈరోజు వైసీపీ విద్యార్థి సంఘం ఆ నాయకులు కూడా మీడియాతో మాట్లాడి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఫీజు రియంబర్స్మెంట్లో అప్పుడు చంద్రబాబు గారి సర్కారు పెట్టిన బకాయిలన్నింటినీ కూడా మేము అధికారంలోకి రాగానే ఒక సంతకంతో ఒక ఒకేసారి నాలుగు వేల కోట్లు రిలీజ్ చేసి అప్పటి నుంచి ప్రతి త్రైమాసికానికి మూడు నెలలకు ఒకసారి రిలీజ్ చేసుకుంటూ వచ్చాం. రెండు వేల ఇరవై నాలుగు మేము దిగిపోయే వరకు కూడా ఎప్పటి అక్కడ క్లియర్గానే ఉన్నాయి. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి ఇవ్వడం లేదు, విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, చాలామంది చదువులు నాశనం అవుతూ ఉన్నాయి, అప్పులు చేస్తున్నారు, చదువులు ఆపేసి కూలికి పోయే పరిస్థితి ఉంది. మీరు కనుక ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే త్వరలో మీ మంత్రులు ప్రజాప్రతినిధుల ఇళ్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముట్టడిస్తుంది. విద్యార్థి సంఘం మంత్రులు ప్రజాప్రతినిధుల ఇళ్లను ముట్టడిస్తారట. అక్కడికి కనుక డబ్బులు రిలీజ్ చేయకపోతే ఫీజు రియంబర్స్మెంట్ది నేరుగా ముఖ్యమంత్రి నివాసాన్నే ముట్టడిస్తాం, భారీ ఎత్తున ఆ ముట్టడికి పిలిపిస్తాము అని వైసీపీ విద్యార్థి సంఘం నేతలు అయితే మీడియా సమావేశం పెట్టి ప్రభుత్వానికి హెచ్చరిక అయితే చేశారు. సో ఇటువంటి ఫలితాన్ని ఇస్తాయా అంటే తెలియదు. అట్లీస్ట్ ప్రభుత్వానికి కాసింత చలనమన్నా తీసుకురావడానికి విపక్ష రాజకీయ పార్టీల కార్యక్రమాలు, ఆందోళనలు, ఇటువంటి పిలుపులు పనికొస్తే మంచిదే. ఇప్పుడు వైసీపీ కార్యక్రమానికి పిలుపు ఇవ్వబోతుంది అని ప్రభుత్వం ఫీజు రింబర్స్మెంట్ కింద నిధులు విడుదల చేస్తే సంతోషమే, విడుదల నిధులు విడుదల చేస్తే సంతోషమే. కానీ ఎంతవరకు చేస్తారో ఏంటి అన్నది చూడాలి. అసలు సీరియస్ అంశాల మీద వీళ్ళు ఎందుకు అంత అకౌంటబిలిటీగానే ఫీల్ అవ్వరో, ఎందుకు అంత సీరియస్గా స్పందించారో అర్థమే కాదు.